నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇవాళ తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీలు ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికలపైన దృష్టి పెడుతున్న సందర్భంగా మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు, బీజేపీ పన్నెండు, ఇట్లా డబుల్ డిజిట్ పైన ప్రధానంగా అందరి దృష్టి ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో తుడిచిపెట్టుకుపోయినటువంటి సందర్భంగా ప్రధాన పోరు ఇవాళ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కాంగ్రెస్ బీజేపీ మధ్య ఇవాళ పార్లమెంటు పోరు ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ దిశగా ఇప్పటికే అనేక సర్వేల్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగానే స్పష్టంగా కొంత రేస్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇట్లాంటి సందర్భాల్లో మరి బీజేపీలో ఉన్నటువంటి లొసుగులైనా లోటుపాట్లైనా అది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కొంత లబ్ధి జరిగే అవకాశాలు ఎన్నికల నాటికి జరగబోతున్నాయి. సో ఇప్పుడు ప్రస్తుతానికి ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా పలు చోట్ల బీజేపీ అభ్యర్థులకు అడుగడుగునా కొన్ని సమస్యలు వచ్చి పడుతున్నట్టుగా కూడా కొంత మనకు తెలుస్తోంది. ఎందుకంటే ఒక అడుగు ముందుకేస్తే రెండు అడుగులు వెనక్కి వేయాల్సినటువంటి పరిస్థితి ప్రస్తుతం బీజేపీ పార్టీలో ఏర్పడింది అనేది ఇవాళ తాజాగా బీజేపీలో ఉన్నటువంటి చర్చ. మరోవైపు ప్రచారానికి క్యాడర్ సహకరించకపోవడంతో అభ్యర్థులు కొంత గగ్గోలు పెడుతున్నటువంటి నేపథ్యం బీజేపీలో కనిపిస్తుంది. ప్రధానంగా ఈ సమస్య ఇటీవల పార్టీలో చేరి టికెట్లు పొందినటువంటి అభ్యర్థులకు ఎదురవుతోంది అనేది ఇవాళ కొంత పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే పాత కొత్త నేతల మధ్య సమన్వయం లేకపోవడమే దీనికి ప్రధాన కారణంగా తెలుస్తుంది. ఆయా లోక్సభ సెగ్మెంట్లో టికెట్ ఆశించి భంగపడినటువంటి నేతలు కొత్త వారికి సహకరించడం లేదనే టాక్ ప్రధానంగా వినిపిస్తోంది. అలాగే పాత కొత్త నేతలకు మధ్య సమన్వయం కుదరడం లేదు అనేది కూడా కొంత అభ్యర్థులకు కొంత కత్తి మీద సాములాగా ఈ పరిస్థితి తయారైంది అనేది కూడా కొంత చెప్తున్నారు. మరోవైపు బీజేపీకి ఈ పార్లమెంట్ ఎన్నికలు ఎంతో కీలకమని కూడా చెప్పాలి. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఈ నేపథ్యంలో అందరూ కష్టపడి పనిచేయాల్సినట్టు కూడా హైకమాండ్ ఇప్పటికే స్పష్టం చేసినా అయినా సమస్యలు సద్దుమణగకపోవడంతో నేతల మధ్య కొంత సమన్వయానికి కమిటీలు సైతం ఏర్పాటు చేసింది. అయినా ఆశించినంత ఫలితం కనిపించడం లేదు. నేతలు ఎవరికి వారే అన్నట్లుగా కూడా వ్యవహరిస్తూ ఉండటంతో అభ్యర్థులు ఏం చేయాలో దిక్కుతోచినటువంటి స్థితిలో పడ్డట్టుగా తెలుస్తుంది. అయితే టికెట్ ఆశించినటువంటి పలువురు కొత్త వారికి టికెట్ కేటాయించడంతో కొంత గుర్రుగా ఉంటే కొంత కొన్ని లోక్సభ స్థానాల్లో అసలు ఆ అభ్యర్థికి ఎందుకు ఇచ్చారని, ఇంకెవరికైనా ఇచ్చుంటే తాము కష్టపడే పనిచేసే వాళ్ళమంటూ చెప్పుతున్నారు కొంత బీజేపీ నేతలందరూ కూడా. సో ఇక వీటిపై రాష్ట్ర నాయకత్వానికి సైతం కొంత ఫిర్యాదులు చేస్తుండడంతో ఇక బీజేపీ హైకమాండ్ కొంత తలలు పట్టుకుంటున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మరోవైపు బీజేపీ హైకమాండ్ ఈ పార్లమెంట్ ఎన్నికలకు గాను ఇన్ఛార్జీలు సైతం నియమించింది. అయినా కూడా పలువురు నేతల తీరు ఏమాత్రం మారనట్టు కనిపిస్తోంది. అయితే క్షేత్రస్థాయిలో కొంత భిన్నంగానే బీజేపీకి వాతావరణం ఉంది. ప్రచారానికి నేతలు దూరంగా ఉండటంతో అభ్యర్థులకు ముచ్చెమటలు పడుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. క్యాడర్ సహకరించకపోవడంతో అభ్యర్థులకు ఇబ్బందికరంగా మారింది. పార్టీ చెప్పిందని అంతంత మాత్రంగానే కొందరు నేతలు ప్రచారంలో పాల్గొంటున్నప్పటికి కూడా కొంత నామక మాత్రంగానే కొంత ఆ పరిస్థితి కనిపిస్తోంది. క్యాడర్ మొత్తం ఎవరి పనుల్లో వారు బిజీగా ఉండటం, అంటీ ముట్టనట్టుగా వ్యవహరిస్తుండటం అభ్యర్థులకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ప్రస్తుతానికి బీజేపీలో ఏర్పడినట్టుగా క్లియర్గా తెలుస్తోంది. అయితే కొందరు నేతలు మాత్రం ఎన్నికలకు చాలా సమయం ఉందని తర్వాత ప్రచారంలో పాల్గొంటామనే భావనలో కూడా కొంతమంది ఉన్నట్లు కూడా సమాచారం. సో ఇక పార్లమెంట్ ఎన్నికలు బీజేపీ కీలకంగా మారినటువంటి తరుణంలో ఎన్నికల క్యాంపెయిన్ కూడా నాయకులు కార్యకర్తలు సహకరిస్తారా లేదా అన్నది మాత్రం కొంత పెద్ద క్వశ్చన్ మార్క్గా ఇవాళ బీజేపీకి ఉంది. మరి ఎన్నికల ప్రచారాన్ని లైట్ తీసుకుంటారా, లేదంటే బీజేపీ హైకమాండ్ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం కొంత ముందుకు సీరియస్గా తీసుకొని కదులుతారు? ఎందుకంటే ఇవాళ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఒకవేళ బీజేపీలో ఈ పరిస్థితి ఇట్లాగే కొనసాగితే ఖచ్చితంగా అది కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి పరిస్థితులు కనుక మారకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ కొంత లబ్ధి పొందుతుంది, బీజేపీ మరింత ఇబ్బందులు పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag.